తాకట్లో ఉన్న మీ బంగారాన్ని నమ్మి కష్టాల్ని కాంపౌండ్ వాల్ దాటించే one and only solution Prime Gold Hub మాత్రమే. Contact eight four triple nine three triple eight one.
ఎమ్మెల్యేలు వెళ్తే వెళ్ళండి, నేనేమన్నా ఆపేనా అని కానీ, లేదా జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి గంటన్నర సేపు ఎందుకు మాట్లాడుతున్నారు ఏంటి అనే అంశాలు ఈ వీడియోలో మనం విశ్లేషించుకుందాం. వివరాల్లోకి వెళ్ళినట్లయితే ప్రస్తుతం వర్షాకాల అసెంబ్లీ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. సరే, జగన్మోహన్ రెడ్డి గారు లేదా వైసీపీ ఎమ్మెల్యేలు వీళ్ళు ఆ అసెంబ్లీ సమావేశాలకు వెళతారా అంటే ససేమిరా వెళ్ళేటట్లే కనపడతలా. అదేమిటి అంటే ప్రతిపక్ష హోదా మాట్లాడితే దాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నారు కదా. అయితే దీనికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ యొక్క ఎమ్మెల్యేలతో సమావేశం నిర్వహించారు అన్నట్లుగా వార్తా కథనాలు ఇటీవల రెండు రోజుల నుంచి వస్తూ ఉన్నాయి. సో నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ కొంతమంది సీనియర్ జర్నలిస్టులు కానీ అంతర్గతంగా నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ నేను మీకు చెప్తున్నాను. అక్కడ ఈ సమావేశం జరిగిన మాట వాస్తవమే. ఈ సమావేశంలో ఒక వ్యక్తి అంటే ఒక నలుగురో ఐదుగురో మామూలుగా వెళ్ళాలి అసెంబ్లీకి, వెళితే మంచిది. సో ఆ నలుగురు ఐదుగురిని రిప్రజెంట్ చేసి ఒక ఎమ్మెల్యే అన్నారంట జగన్మోహన్ రెడ్డి గారు. ఎట్టకేలకు ధైర్యం చేశారు. ధైర్యం చేసి జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్లో వ్యతిరేకత పెరుగుతుంది, మనం అసెంబ్లీకి వెళతమే మంచిది, మనం మాట్లాడేదేదో అసెంబ్లీలో మాట్లాడవచ్చు, ఒకవేళ అంతకి మనం అడుగుతున్నట్టుగా వాళ్ళు కనుక సమయాన్ని కేటాయించకపోతే అప్పుడు ఆ తర్వాత వ్యతిరేకించి మనం బయటకు వచ్చేసి మాట్లాడితే బాగుంటుందేమో అనే ఉద్దేశాన్ని వెళ్ళబుచ్చారట. సో దీనికి జగన్మోహన్ రెడ్డి గారు కొంచెం ట్రిగ్గర్ అయ్యారట. ఏంటి అది ఇది అన్నట్టుగా మాట్లాడటమే కాకుండా మనం ఏ విషయమైనా సరే ఇప్పుడు వాళ్ళు మైకు ఇస్తాము అని చెప్పేసి అంటారు కానీ వాళ్ళు అసలు మైక్ ఇవ్వరు అని అని చెప్పేసి ఈయన యొక్క వర్షనం. సో అటువంటప్పుడు మనం అక్కడికి వెళ్ళినా వేస్టే, ఉపయోగం ఉండదు. పైగా ఆ సమస్యల మీద మాట్లాడాలి అంటే కొంచెం ఎక్కువ సమయం కావాలి, కానీ వాళ్ళు ఇమీడియట్గా లాగేసుకుంటారు అని అని చెప్పేసి అంటారు. అంటే సాధారణంగా ఎమ్మెల్యే లాగా ఏదైతే ఇస్తున్నారో అంతే ఇస్తారు. లేదు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఎంతసేపు మాట్లాడుతున్నారో అంతసేపు నాకు మాట్లాడేలాగా ఇస్తే ఆ తర్వాత అప్పుడు ఖచ్చితంగా మనం సమాధానం చెప్పొచ్చు. సో అంత సమయం ఇవ్వరు కాబట్టి మనం ప్రెస్ మీట్ ఇక్కడ పెట్టుకుంటున్నాం గంటన్నర అని అని చెప్పేసి చెప్పారట. ఇది చాలా విచిత్రమైన పని. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ గంటన్నర పెడతారు. ఆ గంటన్నర ప్రెస్ మీట్లో ఏమొస్తుంది, అక్కడ ఎడిటింగ్ చేయాలి. వీళ్ళు మాట్లాడిన తర్వాత ఈయన చెప్పేది ఇప్పుడు మామూలుగా లైవ్ ఇస్తే ఎలా ఉంటుంది, స్ట్రైట్ అవే మాట్లాడతారు. సో ఒకసారి అది ప్లే చేయమ్మా, ఇది ప్లే చేయమ్మా అని అంటే దానికి మీరు తెలిసిపోద్ది. సాధారణంగా మీడియాలో ఉండే వాళ్ళకి ఏది ఎడిటింగ్, ఏది రికార్డెడ్, ఏది లైవ్ ఆ మాత్రం తెలీదా? సో ఆ విధంగా జరుగుతూ ఉంటుంది. అదొకటి. పైగా ఇన్స్టెంట్గా పాయింట్స్ అప్పటికప్పుడు రైజ్ అవుతూ ఉంటాయి క్వశ్చన్స్. ఆ క్వశ్చన్ అయినా ఆ క్వశ్చన్స్కి ఆన్సర్ చేయగలగాలి. అంత స్పాంటానిటీ ఉందా? ఇది ఒక పెద్ద ప్రశ్న. ఎందుకంటే ఇటీవల కాలంలో ఆయన ప్రసంగాలు చూసినా, ప్రెస్ మీట్లు చూసినా, ఇంకా బయట మీడియా ముందుకు వచ్చి మాట్లాడినా ఎక్కడ కూడా అంత స్పాంటానిటీతో ఆయన మాట్లాడే విధానం కనిపించట్లేదు అనేది కూడా విమర్శలు వస్తూ ఉన్నాయి. సో ఇదంతా ఒక ఎత్తు. సో ఇప్పుడు ఈ ఎమ్మెల్యేలు సరే కనీసం మనం అట్లా వెళ్తే బాగుంటుందంటే, లేదు వెళ్తే మీరు వెళ్ళండి, నేనేమన్నా వద్దన్నానా అని చెప్పేసి అన్నారంట. ఈ పదం గుర్తుంచుకోండి, వెళితే మీరు వెళ్ళండి, నేనేమన్నా వద్దన్నానా అని అన్నారు అంటే ఏంటది? వాళ్ళు ఏమైనా ఫంక్షన్కి వెళ్తానంటున్నారా, సినిమాకి వెళ్తానంటున్నారా? వెళ్తే వెళ్ళండి అని అంటే ఇది ఒక పార్టీ, ఆ పార్టీకి ఒక నాయకుడు ఉన్నాడు, ఆ పార్టీ నాయకుడి యొక్క ఆదేశాలు ఏంటి, ఏ లైన్లు మనం తీసుకోవాలి, ఏ టాపిక్ మీద మనం డిబేట్ చేయాలి, ఏ ఏ పాయింట్లో ప్రభుత్వం ఫెయిల్ అయింది, వాటిని మనం ఎలా తిప్పికొట్టాలి అనేది ఒక బ్రీఫింగ్ సెషను, ఒక డిస్కషను అనేది జరగాలి. సాధారణంగా లోక్సభ సమావేశాలకి ముందు ఏం జరుగుతుంది? ఏ పార్టీకి సంబంధించిన నాయకుడు ఆ యొక్క పార్టీల ఎంపీలతో చర్చ నిర్వహిస్తారు. ఒక రోజు, రెండు రోజులు, ఒక గంట, రెండు గంటలు నిర్వహించి ఈ పాయింట్లు లేవనెత్తండి లోక్సభలో అని చెప్పేసి వాళ్ళకి దిశానిర్దేశం చేస్తాడు ఆయా నాయకుడు. అదేవిధంగా ఇక్కడ అసెంబ్లీ సమావేశాల్లో కూడా ప్రధానంగా ఇప్పుడు విపక్షంలో ఉన్నప్పుడు ప్రభుత్వంలో ఉన్న వైఫల్యాలను ఎండగట్టే ప్రయత్నం చేయవలసింది ఎవరు? ప్రజల గొంతు వినిపించవలసింది ఎవరు? వైసీపీ వాళ్ళే. మాట్లాడితే వీళ్ళపైన తీవ్రమైన వ్యతిరేకత ఉంది, కూటమి పైన తీవ్రమైన వ్యతిరేకత ఉంది అని చెప్పేసి అని చెప్పుకొచ్చే వైసీపీ నాయకులు మరి అసెంబ్లీలో ఆ వాయిస్ వినిపించవలసిన బాధ్యత లేదా? సో ఆ ఉన్న పది మంది ఎమ్మెల్యేలను పిలిచి మీరు ఇదిగో ఈ పాయింట్లు లేవనెత్తండి, ఇదిగో ఈ ఎమ్మెల్యే ఈ పాయింట్లు లేవనెత్తండి అని చెప్పేసి వాళ్ళకు కొంచెం స్ప్లిట్ చేసి ఇస్తే వాళ్ళు ప్రశ్నిస్తారుగా. ఇదేమి లేకుండా వెళ్తే మీరు వెళ్ళండి అని చెప్పేసి అన్నారంటే ఎంత బాధ్యత రాహిత్యంగా ఉన్నారో అర్థం చేసుకోండి. అంటే దాన్ని మనం ఏ విధంగా ఎంత బాధ్యతగా ఉండాలి, ప్రజలకు ఏమి సమాధానం చెప్పాలి, ఎవరికి ఏ జాబ్ అప్పచెప్పాలి, అది ఏమి లేదు. ఇక వెళ్తే మీరు వెళ్ళండి, టైం ఇస్తే మాట్లాడండి, లేదు టైం ఎవరు అని చెప్పేసి ముందు మనంతటికి మనమే మాట్లాడుకుంటే ఎలాగా? అసలు భయం ఏంటి? అప్పుడు అడిగిన దానికి సమాధానం చెప్పాలి అంటే కష్టం, ఆన్ the spot రాదు. లేదా అప్పుడు వాళ్ళ వైఫల్యాలన్నీ కూడా, అంటే వీళ్ళ వైఫల్యాలు అప్పుడు ఆ సమయంలో ఏం చేశారు అనేది పవర్ పాయింట్ ప్రజెంటేషన్ వేసి మరీ చూపిస్తారు. పైగా వీళ్ళు చేసిన అవహేళనలు, అపహాస్యాలు మొత్తం విజువల్స్తో సహా చూపిస్తారు. అప్పుడు వాటిని చూసి తట్టుకోలేరు. సో ఆ తట్టుకోలేని పరిస్థితుల నుంచి మనం తప్పించుకోవాలి అని అంటే ఇదిగో ఇదే బెస్ట్. అదేమిటి అంటే, సో నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వండి, ఇది వాళ్ళు చెప్పేది. సో ఈ ప్రతిపక్ష హోదాలు ఇస్తే దమ్ము ధైర్యం ఉంటే ప్రతిపక్ష హోదా ఇచ్చేది ఏంటి?
ఇప్పుడు ఆ ఎమ్మెల్యేల్లో కూడా అసంతృప్తికి ఇక స్వరం మొదలైందట. ఆ స్వరం మొదలై ఎక్కడ వరకు వెళ్తుందో తెలీదు. ఇది ఒక ఎత్తు. ఈ నేపథ్యంలో ఒకవేళ వెళ్ళాలి అనుకున్నప్పుడు ఈ ఐదుగురు ఆరుగురు కనుక వెళితే అప్పుడు మెజారిటీ పర్సంటేజ్ ఆఫ్ ఎమ్మెల్యేస్ అందరూ అక్కడికి వెళితే, ఒకవేళ అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళకపోతే ఆ ప్రతిపక్ష నేతగా ఎవరో ఎవరో ఒకరికి ఆ రెస్పాన్సిబిలిటీ ఇవ్వాలి. ఉదాహరణకి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు కూడా వెళ్తున్నారు అనుకుందాం. సో ఖచ్చితంగా ఆయనకి ఇస్తారు. ఒకవేళ ఆయనకే ఇస్తే అప్పుడు ప్రతిపక్ష నాయకుడిగా ఆయన యాక్ట్ చేస్తే చివరికి పార్టీ ఆయన హస్తగతం చేసుకుంటే, ఇట్లా శాసన మండలిలో చూస్తే బొత్స గారు ఉన్నారు, ఇక్కడ చూస్తేనేమో ఈయన వెళ్ళటానికి మనసు రావట్లేదు. పోనీ వీళ్ళని పంపించాలి అంటే అక్కడ ఎవరో ఒకళ్ళు నాయకుడిని చేసి పెట్టాలి. ఆ నాయకుడిని చేస్తే మరలా పార్టీ ఏమైపోతుందని భయం అని చెప్పేసి మరికొందరు రాజకీయ విశ్లేషకులు సైతం అభిప్రాయపడుతూ ఉన్నారు. సో అందుగురించే ఈయన వెళ్ళడు, వాళ్ళని వెళ్ళనీయడు, అమ్మ తిన్నా తిన్నావు అడుక్కు తిన్నావు తిన్నావు అన్నట్టుగా ఆ పరిస్థితి తీసుకెళ్లారు. కాబట్టి మొట్టమొదటిసారిగా గెలుపొందిన ఎమ్మెల్యేలు సైతం ఇంకా అలాగే సైలెంట్గా ఉండాలి. ఇది ఒక ఎత్తు. ఇక మొత్తం మీద అరవై రోజులు కనుక పరిగణిస్తే ఇప్పటివరకు మహా జరిగింది ముప్పై రోజులు ఇప్పటివరకు స్టార్టింగ్ నుంచి లెక్కేసుకుంటే ఈ పది రోజులు కూడా కలుపుకుంటే నలభై రోజులు, ఇంకొక ఇరవై రోజులు అంటే మొత్తం అరవై రోజులు గడవాలి అంటే ఇంకా ఎంత లేదన్నా సరే ఇంకొక సంవత్సరంన్నర పట్టుద్ది. సో ఓవరాల్గా మూడు సంవత్సరాల టెన్యూర్ అయిపోతుంది అప్పటికే. ఇంకా మిగిలేది రెండు సంవత్సరాలే కదా. ఆ లాస్ట్ ఇయర్ కూడా పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఇక ఒక సంవత్సరం, ఇక అప్పుడేమైనా ఉప ఎన్నికల్లోకి వెళితే అంటే ఒకవేళ మూడు సంవత్సరాల తర్వాత లేదు ఈ మధ్యలోనే అయిపోయినాయి అనుకోండి, ఒకవేళ ఉప ఎన్నికకు వెళితే ఇప్పుడు కూటమి ప్రభుత్వమైన తీవ్రమైన వ్యతిరేకత ఉంది కాబట్టి ఆ పదకొండు ఎమ్మెల్యే స్థానాలే కాకుండా గెలిచిన నాలుగు ఎంపీ స్థానాలకు కూడా మొత్తం రాజీనామాలు చేపించేసి బై ఎలక్షన్కి వెళ్ళిపోదాం, అప్పుడు కొంచెం రెఫరెండం కింద తీసుకుంటారేమో. సో ఇప్పుడు ఆ పదకొండు మంది ఎమ్మెల్యేలు, ఈ నలుగురు ఎంపీలు ఏం చేస్తున్నారు? ఈ నలుగురు ఎంపీలు వైసీపీ ఎంపీలు ఎంతమంది లోక్సభలో వాళ్ళ వాయిస్ వినిపిస్తున్నారు? ఈ పదకొండు మంది ఎమ్మెల్యేలు అంటే అసలు ఉన్నా లేనట్టే. సో ఇప్పుడు దానికి కూడా ప్రయత్నాలు అంటే అంటే ఒకవేళ ఇప్పుడు ఆ పదకొండు నాలుగు పోతే పోతే వస్తే వస్తే ఇక అంతే. ఏదో అంటారు కదా, కొండకి ఎంటికేసిన లెక్కే తెలిసిపోద్ది ఇక తాడో పేడో ఏం జరిగిపోద్ది అనేది. అది ఏంటి అంటే రేపు రెండు వేల ఇరవై ఏడులోనే ఈ అరవై రోజుల శాసనసభలో ఆ పని దినాలు అయిపోయినాయి అనుకోండి, వాళ్ళపైన అనర్హత వేడి పడింది అనుకోండి, అప్పుడు రాజీనామాలు చేసేసి మొత్తం మోకమ్మడిగా నలుగురు ఎంపీలు పదకొండు మంది ఎమ్మెల్యేలు వెళ్తే రెఫరెండం కింద ఉంటుంది. ఉంటే ఉంటాయి. ఒకవేళ మొత్తం గెలిచారనుకోండి, ఓకే వైసీపీకి స్వింగ్ ఉంది అని అర్థమైపోద్ది. లేదు మొత్తం పోయినాయి అనుకో, మొత్తం అంటే మొత్తం అని కాదు, ఆ ఉన్న దాంట్లో కొంత పోయినాయి అనుకోండి, సరే ఉన్నాయి కూడా పోతున్నాయి కాబట్టి మన పరిస్థితి లేదు అని చెప్పేసి అర్థమైంది. దాన్ని బట్టి రెండు వేల ఇరవై తొమ్మిదిలో మనం ఎంత ఖర్చు పెట్టాలి అనేది లెక్కలేసుకోవచ్చు అనమాట. దాన్ని బట్టి ఆ ప్రకారంగా చేస్తున్నారేమో అనుకోవాలి. సో మొత్తం మీద ఇక్కడ కనుక మనం మాట్లాడుకోవాల్సి వస్తే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ అసెంబ్లీ సమావేశాలకి ఆయన వెళ్లకుండా, మిగతా వాళ్ళని వెళ్ళనీయకుండా, వెళదాము మనం వెళ్తే బాగుంటుంది అని చెప్పే వాళ్ళు కూడా విభేదించి ఇక చివరికి మనం ఏం చేద్దామంటే అవసరమైతే రేపు నాలుగు ఎంపీ స్థానాలు కూడా రాజీనామాలు చేసేసి మొత్తం మీద పోటీ చేద్దాం, ఏం జరుగుతుందో చూద్దాం అనే తరహాలో ఆలోచిస్తున్నట్లుగా సమాచారం. మరి చూద్దాం ఏం జరగబోతుంది ఏంటి అనేది. ఈ వీడియో పైన జగన్మోహన్ రెడ్డి గారి వ్యవహార శైలి పైన మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you.